నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఉన్న పురవీధుల్లో జరగబోయే వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని డోన్ అర్బన్ సీఐ ఇంతియాజ్ బాషా, ఎంఆర్ఓ నాగమణి, గణేష్ మహోత్సవ కేంద్ర సమితి అధ్యక్షుడు కోట్రికే ఫణిరాజ్, జిల్లా మెంబర్ కోట్రికే హరికిషన్లు డోన్ పట్టణానికి చెందిన వినాయకుని మండపం నిర్వహణ కమిటీ సభ్యులతో శ్రీరామ దేవాలయం నందు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ వినాయకుని కమిటీ సభ్యులకు వినాయక పండుగలో పాటించవలసిన పలు రకాల సూచనలు తెలిపారు.
పాయింట్ సో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. కేవలము ట్రాక్టర్ పోనీకి మాత్రమే ఉంటుంది. అక్కడ కొద్దిగా ఏమాత్రము కొద్దిగా తొక్కిసలాట జరిగినా, తొందర తొందరగా చేసినా ఖచ్చితంగా క్యాజువాలిటీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కమిటీ వాళ్ళు చెప్పిన పాయింట్కి ఎక్కడ ఆపండి అక్కడే ఆపడము, ఎక్కడైతే గణేష్ ఐడియల్ లిఫ్ట్ చేయాలంటే అక్కడే చేయడము, క్రేన్ సాయంతో క్రేన్ కూడా పెట్టాను. ఇందాక క్రేన్ వాళ్ళతో కూడా ఇద్దరితో మాట్లాడొచ్చాను, క్రాంతి గారు తర్వాత నారాజు గారు ఇద్దరితో మాట్లాడొచ్చాను. వాళ్ళిద్దరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి, వాళ్ళు ఫ్రీగా సర్వీస్ చేయని చెప్తున్నారు. ఇవన్నీ దేవుడు తన కార్యక్రమాన్ని తను చేసి, మనం చేసేది ఏం లేదు దీంట్లో. విఘ్నేశ్వరుడు ఆయన, విఘ్నేశ్వరుడు అన్ని విఘ్నాల్ని దాటే ముందు ఫస్ట్ ఆయనే పూజిస్తాం. ఆయన ప్రోగ్రామ్స్ ఆయన చేసుకోలేడా? ఆయన ప్రోగ్రామ్ ఆయన చేసుకోలేడా? అదేం ప్రాబ్లం లేదు, మనమంతా నిమిత్త మాత్రమే. ఆయన హ్యాపీగా చేసుకుంటాడు, అది ప్రాబ్లం లేదు. కాకుంటే మనము దాన్ని రకరకాలుగా తీసుకుపోయి రకరకాల డైమెన్షన్లు తీసుకుపోయి లేనిపోని ప్రాబ్లం మనం చేసుకుంటాం. కానీ ఆయన ఏమి అట్లాంటి ఉద్దేశాలు ఏమి ఉండవు వాళ్ళంత. అందుకే వాళ్ళే స్వతహాగా వచ్చి వాళ్ళే సార్ మేము ప్రతి సంవత్సరం పెడతాం, మేము ఈసారి కూడా పెడతాము అని రెండు క్రేన్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. ఆ అబ్బిరెడ్డి చెరువు దగ్గర పోవడము రావడం దగ్గర చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం పడడంతో రోడ్డు సరిగా లేదు, అది జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ముఖ్యమైనది ఈ మండపాల దగ్గర రాత్రి 10 తర్వాత సతాయించడము, పబ్లిక్ వస్తుంటే రకరకాల మనకి లాస్ట్ టైం కొన్ని రిపోర్ట్స్, ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి. ఫ్యామిలీస్ వస్తుంటారు, వాళ్ళు డ్యాన్స్లు ఆడుతుంటారు, రకరకాలుగా చేస్తుంటారు. అవన్నీ మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఆ 10 సంవత్సరం పోలీసు వాళ్ళు చెప్తారులే, ఒక మీటింగ్ పెడతారులే, విహెచ్పి వాళ్ళు చెప్తారులే, తర్వాత మా పెద్దలు చూసుకుంటారులే, అది కరెక్ట్ కాదు. కొద్దిలో కొద్ది మనములో కూడా మార్పు వస్తే కొద్దిగా బాగుంటుంది. హ్యాపీగా, భక్తిగా, సంతోషంగా చేసుకునే పండుగ, ఒకరికి ఇబ్బంది కలుక్కోకుండా సంతోషంగా హ్యాపీగా చేయండి. మేము కూడా మీ సంతోషంలో భాగస్థులు అవుతాము. ఎంతవరకు అంటే అందరికీ హ్యాపీగా ఎంతవరకు అవుతామంటే అందరికీ సంతోషంగా ఉన్నంతవరకు హ్యాపీగా అవుతాం. అందరికీ ఎవరికైనా ఇబ్బంది అవుతుంది.
మీ అందుబాటులో పెట్టుకోండి, సరేనా? దేవుడు ఎప్పుడు మనతో పాటే ఉంటాడు. ఈ 5 రోజులు కూడా మీ కంట్రోల్లో మీరు ఉంటే మేమంతా కంట్రోల్లో ఉన్నట్టే. మీరంతా ఇంతమంది అధికారులను పిలిపించి ఇక్కడ మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇంతమంది అధికారుల సపోర్ట్ మీకు ఇస్తున్నాం. మిమ్మల్ని నుంచి మేము ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం? పద్ధతిగా జరుపుకోండి అని చెప్తున్నాం అంతే. జరుపుకోవద్దని చెప్పట్లేదు. జరుపుకునే విధానంలో మార్పులు ఉండండి, మార్చుకోండి అని చెప్తున్నాం. టపాసులు పేలుస్తుంటాడు కొంతమంది, ఏం చేస్తారు? చేతుల్లో పెట్టుకొని పేల్చడం, లేదంటే జనాలు ఉన్న చోటికి విసిరి పడేయటం, అలాంటివి దయచేసి చేయొద్దండి. ఎందుకంటే అందరూ ఒకేలాగుండరు. కొందరు తప్పించుకోగలరు, కొందరు తప్పించుకోలేరు. దానివల్ల పక్కనున్నవాడు మనం సెలబ్రేట్ చేసుకుంటే పక్కనున్నవాడు ఇబ్బంది పడాలి. ఆ గాయం మానేంత వరకు ఈ పండగ ఎందుకు వచ్చిందా అని మాట్లాడతారు. అది అవసరమా మనకి? అలాంటివి కూడా తీసుకురావద్దు. ఇంకా మీకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, మీరు ఎటువంటి చిన్న జాయింటే ఇది అనే
అలాగే మన సిఐ సార్ గారు చెప్పినట్లు నాకు తెలిసి నేను ఎప్పుడు ఇంత బాగా మాట్లాడతా అనుకోలేదు. సార్ గారు మన హిందుత్వం గురించి చాలా బాగా చెప్పారు సార్. అలాగే మొట్టమొదట మేము స్టార్ట్ చేయలేకపోయినాం కానీ సార్ గారు శుక్లాంబరధరం అని చెప్పి స్టార్ట్ చేశారు. ఒక్కసారి సార్ గారికి, సారు పెరిగిన వాతావరణం అటువంటిదని మేము అనుకుంటాం, నాకైతే పెద్ద తెలియదు కానీ సారు పెరిగిన వాతావరణం ఎక్కడైతే అట్లా ఉంటుందో అటువంటి వారి యొక్క మాటలు కూడా అలా. పొద్దున మేము స్టేషన్ దగ్గర పోయినప్పుడు కూడా సార్ ప్రతి ఒక్కటి హిందుత్వం గురించి కానీ ఏదైనా సరే కానీ ప్రతిదీ పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు సార్. మాకే అనిపిస్తుంది అబ్బా ఏందబ్బా అనేసి చాలా సంతోషం అనిపించింది. అలాగే మేడం ఎంఆర్ఓ గారు కూడా యాక్టివ్ అయ్యండి. మాకు తెలిసినంత వరకు మేడం గారు కూడా చిన్న ఏజే కాబట్టి ఫుల్ జోష్లో ఉంటారు మేడం గారు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కమిటీ వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏమైనా
మన డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారిని కలవడం జరిగింది. డోన్లో చాలా 8 సంవత్సరాల నుంచి 3 రోజులే జరుగుతుందన్న మాకు డోన్ ప్రజల మేరకు 5 రోజులు జరపాలని కోరుకున్నాము. అడిగిన వెంటనే స్పందించి వెంటనే 5 రోజులకి గ్రాంట్ చేసినందుకు ఆయనకు, అలాగే దాని తదనంతరము డిఎస్పీ గారు శ్రీనివాస్ గారిని కలిసి ఆయనకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గ్రాంటెడ్ అనడము, దానివల్ల ముందు వాళ్ళిద్దరికి మేము శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతేకాకుండా దాని తదనంతరం కమిటీ సభ్యులమందరం కలిసి సిఐ ఇమ్తియాజ్ బాషా గారిని కలిసినాము, తహసీల్దార్ అయిన నాగమణి గారిని కలిసాము, స్టేషన్ ఫైర్ ఆఫీసర్ అయిన రాజు గారిని కలిసాము, అలాగే మున్సిపల్ సిబ్బందిని కలిసాము. వాళ్ళందరూ కూడా చాలా ఎనర్జెటిక్గా సపోర్ట్ చేస్తున్నారు. ఎటువంటి పనులున్నా కూడా మాకు ఓపెన్గా చెప్పండి, మేము చేస్తామంటున్నారు. నిజంగా ఇంత స్వచ్ఛందంగా వస్తున్నందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. గవర్నమెంట్ తరపు నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మాకు. అలాగే ఈ రెస్పాన్స్ ఇలాగే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం మాకు కల్పించి దిగ్విజయంగా ప్రతి అడుగులో మాతో పాటు అడుగు వేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు నిజంగా కమిటీ సభ్యులకైతేనేమి, అన్ని గవర్నమెంట్ అఫీషియల్స్కి అయితేనేమి, అలాగే ఎమ్మెల్యే గారికి అయితేనేమి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ మంచి అవకాశాన్ని డోన్ల ప్రజలు గణేష్ ఉత్సవాన్ని, గణేష్ పండగని బాగా హ్యాపీగా ఆహ్లాదకరంగా దైవాత్మకంగా, తర్వాత వినోదాత్మకంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Sir, డోన్లో 3 రోజులు 5 రోజులు అని చాలా ప్రజలు చాలా తికమకున్నారు. దాని గురించి సందేశం ఏంటి?
ఎటువంటి సందేహం లేదు. డోన్లో మనం ఈసారి 5 రోజులకే సెలబ్రేట్ చేస్తున్నాం. ఏర్పాట్లు కూడా 5 రోజులకే చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే 3 రోజులు 5 రోజులు అని అపోహ ఉన్న వాళ్ళు ఈరోజు ఈ అపోహ మేము తొలగిస్తున్నాము. ఐదో రోజు మనం గణేష్ నిమజ్జనం చేసుకుంటున్నామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.